మిత్రులారా, ఈవేళ మనం ఇక్కడ భీమిలి సన్ స్కూల్లో కైతపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఒక గొప్ప మానవీయ కార్యక్రమం ఈ టోటల్ బాడీ డొనేషన్ అండ్ అవయవదానము. ఇది రెండోసారి ఇక్కడికి రావటం, ఇక్కడ ఒక చాలా ఒక చైతన్యపూరితమైన ఉత్సాహవంతమైన యువకులతో అద్భుతమైన కార్యక్రమాలు ఈ బిఎన్డబ్ల్యూ తరఫున, భీమిలి నీడ్స్ వెల్ఫేర్ సొసైటీ తరఫున వీరంతా చేస్తున్నారు. మాకు క్యాంపులు ఇంతమంది స్వచ్ఛందంగా సుమారు ఒక ముప్పై నుంచి నలభై మంది ప్రజలు, డాక్టర్ లావణ్య గారు లాంటి వారు, సన్నీ గారు లాంటి వారు, మా మాస్టర్ ఎంవీఎల్ కామేశ్వర ఎన్ఎల్ రావు గారు, ఇంతమంది టోటల్ బాడీ డొనేట్ చేయడానికి ముందుకు వచ్చి అప్లికేషన్లు ఇవ్వటం అనేది చాలా సంతోషంగా ఉంది.
డాక్టర్ ఎన్ఎల్ రావు గారు
ఈరోజు ఈ శరీరం, వాటిలో ఉండే అవయవాల దానం, ఈ రెండు స్వచ్ఛందంగా ఇచ్చేదానికి మంచి కార్యక్రమం చేపట్టారు. ఈ నిర్వాహకులు చాలా అభినందనీయులు. చనిపోయినప్పుడు మన ఆచార ప్రకారం మనం తగలబెడతాం, మిగతా వాళ్ళు పెట్టెలో పెట్టి భూమిలో సమాధి చేస్తారు. పార్సీలు, పార్సీ జాతి వారు ఈ శవాన్ని ఎత్తైన ప్రదేశంలో పెడితే గద్దలు అవన్నీ వల్చర్స్ అవి వచ్చి పీకు తిని పోయే ఆచారం వాళ్ళది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, పార్సీల యొక్క ఉద్దేశం, చనిపోయిన అలా నాశనం చేసే బదులు ఉపయోగంగా మారిస్తే అలా బాగుంటుంది అనే కాన్సెప్ట్లోంచి వచ్చింది ఆ పక్షులకు ఆహారంగా వదిలేయటం. మెదడు విచ్ఛిన్నమైనప్పుడు శరీరం బతికే ఉంటుంది. అప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ అనే ప్రక్రియ మొదలైన కాడి నుంచి ఒక భాగం ఇతనులో నుంచి తీసి చెడిపోయిన ఇంకొక వ్యక్తిలోకి గనక ఆ ట్రాన్స్ప్లాంటేషన్, ఆ మార్పిడి చేయగలిగితే మళ్ళీ అతను సంపూర్ణమైన జీవితకాలాన్ని అనుభవించేటువంటి అవకాశం ఉంది.
మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతానికి అవయవదానం గురించి ఒక అవేర్నెస్ని క్రియేట్ చేసి, ఈ అవేర్నెస్ ద్వారా భీమిలి పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా వీటి మీద చక్కటి అవగాహన కుదిరిస్తే మనము చనిపోయిన తర్వాత కూడా మనము పది మందికి ఉపయోగపడగలము. బ్రతికున్నప్పుడు మనం ఉపయోగం ఎలాగైతే ఉండాలో చనిపోయిన తర్వాత కూడా మన దేహం ఆ విధంగా ఉపయోగపడగలిగితే అది పది మందికి మంచి జరుగుతుందని ఆ ఉద్దేశాన్ని చాలా చక్కగా మనకి వివరించి అర్థమయ్యేటట్టు చెప్పిన డాక్టర్ ఎన్ఎల్ రావు గారికి చాలా అభినందన. ఎందుకంటే చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి. మన బాడీ ఇచ్చేయాలంటే బాడీ అంతా ఇచ్చేస్తే అంత్యక్రియలు ఎలా చేస్తాం, లేకపోతే ఇంకా ఎలా కాలుస్తారని. అందులో అవయవాలు మనకి సంబంధించిన అవయవాలు మనం ఏమైతే ఇద్దాం అనుకుంటున్నామో, ఇప్పుడు ఉదాహరణకి కన్ను దానం అంటే కన్ను అంతా ఇవ్వక్కర్లే, కంట్లో ఉండే కార్నియా అంటే చాలా చిన్నది, అదొకటి ఇస్తే చాలు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చక్కగా ఆ నిర్వహించటానికి తన వంతు సహాయ సహకారాలు అందించిన పెద్దలందరికీ కూడా, అలాగే అవయవదానం చేస్తున్న దాతలందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ఈ సమావేశానికి ఇంత నిండుదనాన్ని తీసుకొచ్చిన డాక్టర్ ఎన్ఎల్ రావు గారికి సదా మన రెండు సంస్థలు రుణపడి ఉంటాయని, ఈ వయసులో కూడా ఆయన వచ్చి దేహదానం చేయటమే కాకుండా చక్కటి బ్రీఫ్గా అందరికీ తెలియజేసిన ఈ సందర్భంగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.